హాయ్ అండి, మేమైతే డెహ్రాడూన్లో ఉన్న హోటల్ సన్ పార్క్ అయితే వచ్చేసాము. మేమైతే హోటల్ అంటున్నాను కదా, ఏ డిన్నర్కో లంచ్కో అనుకోకండి. మేమైతే వచ్చింది మే డ్రెస్సెస్ చూడడానికి అనమాట. అంటే ఈ హోటల్ పార్క్లోని, I mean ఈ హోటల్లో డ్రెస్సెస్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. అంటే మొబైల్లోని మెసేజెస్, యూట్యూబ్లోని తెగ అడ్వర్టైజ్మెంట్లు అయితే ఇచ్చేశారు. టూ హండ్రెడ్ నుంచే ప్రైజెస్, చాలా లో కాస్ట్ బ్రాండెడ్ ఐటమ్స్ అనగానే మేము కూడా చూద్దాం, తీసుకుందాం పిల్లల కోసం అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చి చూస్తే చాలామంది జనం ఉన్నారు, ఇసుకేస్తే రాలనంత ఉన్నారనమాట. మాలాగే అందరూ అడ్వర్టైజ్మెంట్ చూసి వచ్చిన వాళ్ళే. సో ఇక్కడికి వచ్చాక నాకైతే ఏమనిపించిందంటే చాలా వేస్ట్ అనిపించింది. ఎందుకంటే కాస్ట్లు అయితే మాత్రం బీభత్సంగా ఉన్నాయి, దానికి తగ్గ క్వాలిటీ అయితే లేదనమాట. చాలా నచ్చలేదు నాకైతే. ఇక్కడ ఇంత రేట్లు పెట్టడానికి కారణం ఏంటంటే చూస్తున్నారు కదా, పైన అంతా ఫ్లోర్ మెయింటెనెన్స్ బిల్లేనమాట ఇది మొత్తానికి. కానీ ఇక్కడ ఉన్నది బెస్ట్ ఏంటంటే కాఫీ అనమాట. సో ఆ కాఫీ టీ మా ఆయన ప్రియుడు కాబట్టి మా ఆయన తాగాడు, బాగుందని చెప్పాడు. ఇది ఒకటే. ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ నుంచి డ్రెస్సెస్, చెప్పులు, షూస్ అన్నీ ఉన్నాయన్నమాట. కానీ నాకైతే ఏం నచ్చలేదు. ఇలా మాలా అడ్వర్టైజ్మెంట్ చూసిన వాళ్ళు ఫోన్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.